Praise the Lord. నేటి అనుదిన వాక్యము కీర్తనల గ్రంథము నూట పదిహేడవ కీర్తన రెండవ చరణం. కాబట్టి సమస్త జనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనులారా ఆయనను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి. ప్రియ దేవుని సంగమా, దేవుని స్తుతించుట ఎంత గొప్ప భాగ్యము! సర్వజనుల నుండి ఆయన స్తుతి నొందదగినవాడు. సర్వలోకము ఆయన వాక్కు చేతనే సృజింపబడి ఉన్నది. ఆపదలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. రండి, ఈ పునరుత్థాన దినాన యెహోవా సన్నిధిలో, దేవుని సన్నిధిలో మనమందరము చేరి ఆ మహోన్నతుని స్తుతించుదాము. హల్లెలూయా, ఆమేన్.